భీమవరంలో ఈ నెల 12వ తేదీన యువశక్తి పేరుతో భారీ బహిరంగ సభను నిర్వహించనున్నట్లు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడు కొటికలపూడి గోవిందరావు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం కొత్త కొత్త జీవోలను ఎవరి కోసం తీసుకువస్తున్నదని ఆయన ప్రశ్నించారు. ప్రజల స్వేచ్ఛను అడ్డుకునే జీవోలను ఉపసంహరించుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
గారు ఆశయాలు అసలు విభిన్నంగా రాబోయే తరాలకి భవిష్యత్ మార్గంగా ఉండే పరిస్థితి. అందులో భాగంగానే మన జనవరి 12వ తారీఖున శ్రీకాకుళం జిల్లా రణస్థలంలో యువశక్తి అనే ఒక కార్యక్రమం పెట్టాలని రూపుదాల్చడం జరిగింది. మన జనవరి 2వ తారీఖున దాని పోస్టర్ ఆవిష్కరించబడింది జనసేన అధినేత కళ్యాణ్ గారి చేతుల మీద.
అని చెప్పేసి వీళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మా ప్రభుత్వం వస్తుంది, వీళ్ళందరినీ ఒంగోబెట్టి మరి పనులు చేయిస్తాం. ఈ ప్రభుత్వానికి సిగ్గులేదు. 175 175 వస్తాయంట. ఎలా వస్తాయి? ఈఎంఐలు వీళ్ళ ఇంటికి పట్టుకెళ్ళి వేసుకుంటారు ప్రజలు. వేయరా ఓట్లు? 175 175 ప్రజలు వేయకుండానే ఈఎంఐలు ఇంటికి పట్టుకెళ్ళి వైఎస్ఆర్సీపీ వాళ్ళు వేసుకుంటారా? 175 కాదు, 50 సీట్లు వస్తే గొప్ప మీకు. తర్వాత మీకు దౌర్భాగ్యం పట్టింది, శనిగాడు పట్టాడు, మీకు దరిద్రం వదులుతుంది. మీకు ఏం మాట్లాడుకుంటున్నారో ఏంటో ప్రజలు ఏంటి ఏమి చూసేది ఏమీ లేదు. మరీ దారుణంగా తయారైపోయారు మీరు. ప్రజలే బుద్ధి చెప్తారు, కంగారు పడకండి. ప్రజలు ఏంటంటే ఇప్పుడు ఏదైనా ఉంటే భయపడుతున్నారు, కంగారు పడద్దు. ఓట్లు వేసి రోజునే మీకు చూపెడతారు. ఆ జీవో నెంబర్ 1 ఏంటండి, ఆ తెలుగుదేశం ప్రభుత్వంలో ఈయన పాదయాత్ర చేసేవాడా? జీవో నెంబర్ 1 అసలు ఇక్కడ తప్పంతా వచ్చింది చంద్రబాబు నాయుడుది. చంద్రబాబు నాయుడు ఆ రోజుని ఈ పాదయాత్ర చేయనివ్వకుండా ఉంటే సరిపోను, అప్పుడు అక్కడ ఏం చేతులు చూద్దరు.
మరి.